snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 36వ భాగం. బావా, నీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంట్రా, నేత్రని నిజంగానే ఇష్టపడి పెళ్లి చేసుకున్నావా? డ్రెస్కి లాస్ట్ ఫినిషింగ్ ఇస్తున్న అరవింద్ ఆనంద్ వైపు చూడగానే, చెప్పరా, నిజంగానే ఇష్టపడి పెళ్లి చేసుకున్నావా? నీకెందుకు వచ్చిందా డౌటు? ఎందుకంటే పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఆ పిల్లని మానసికంగా హింసిస్తున్నావు కాబట్టి. పెదవులు సాగదీసి, డాడీ ఫోన్ చేశారా? చేశారు. తనని ఎంతలా బాధ పెడుతున్నావో చెప్పి, ఆఖరికి తను ప్రాణాపాయ స్థితిలో ఉందని తెలిసినా కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోయావని కూడా చెప్పారు. ఓకే, ఇప్పుడు నాతో ఈ డిస్కషన్ ఎందుకు? ఎందుకేంట్రా, కొత్తగా పెళ్ళైన అమ్మాయిని అంతలా బాధ పెట్టడమేంటి? బాధ పెడితేనే కదా నా మాట వినేది. తప్పు చేస్తున్నావు అరవింద్. అమ్మాయి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. దాన్ని పువ్వులా జాగ్రత్త చేసుకుంటూ మన మాట వినేలా చేసుకోవాలి. కానీ ఇలా బాధ పెడితే అని నువ్వనుకుంటున్నావు. బట్ ఆడదాన్ని కాలి కింద నలిపి ఉంచితేనే చెప్పు చేతుల్లో ఉంటారని నేననుకుంటున్నా. ఇదే ఫాలో అవుతాను కూడా. షడప్ అరవింద్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా? ఇప్పటికే అన్వితని పంజరంలో చిలకలా పెంచి తప్పు చేస్తున్నావు. అదే తప్పు నీ భార్య విషయంలో కూడా చేయకు. లుక్ ఆనంద్, వాళ్ళని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. ఈ విషయంలో మనిద్దరి మధ్య డిస్కస్ రావడం, నువ్వు నాకు అడ్వైస్ చేయడం నాకేమాత్రం ఇష్టం లేదు. కానీ అరవింద్, నేను చెప్పేది నీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. నా పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అయితే మన ఫ్రెండ్షిప్ దెబ్బతింటుందని. ఇక ఈ టాపిక్ తీసుకురాకు. నేత్ర పేరు కానీ అన్విత పేరు కానీ నీ నోటి నుండి వినడం నాకేమాత్రం ఇష్టం లేదు అని వార్నింగ్ టోన్తో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఎప్పటి నుండో చూస్తున్నా అర్థం కాని స్నేహితుడి వింత ప్రవర్తనని మౌనంగా చూస్తుండిపోయాడు ఆనంద్. అరవింద్ అసలు క్యారెక్టర్ ఏంటో, తన మనసులో ఏమనుకుంటున్నాడో ఏమీ అర్థం కాక నిన్నంతా ఎంత సంతోషపడిందో 24 గంటలు గడవక ముందే అంతలా నీరుగారిపోయింది నేత్ర. మలేషియన్ ఫ్యాషన్ షో గురించి ఒక ఫ్యాషన్ డిజైనర్గా తనకి తెలియంది కాదు. అందులో పర్ఫామ్ చేశారంటే ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదగలరో తనకి బాగా తెలుసు. అరవింద్ కాస్త చెయ్యందిస్తే తన లక్ష్యాన్ని చేరుకోవడానికి పెద్ద టైం పట్టదు తనకి. అందుకే ఒకసారి డైరెక్ట్గా ఫ్యాషన్ షోని చూస్తే అక్కడ పాల్గొనే ఫ్యాషన్ డిజైనర్లు ఎలాంటి మెటీరియల్ని వాడుతున్నారు, ఎలాంటి థీమ్ తీసుకున్నారు అనేది బాగా అర్థమవుతుందని తను కూడా వెళ్ళాలనుకుంది. కానీ వెళ్ళడానికి ఒప్పుకోవడం కాదు కదా, ఆ మాట అంటేనే తన మీద విరుచుకుపడుతున్నాడు అరవింద్. తన లక్ష్యాన్ని చేరుకునే మార్గమే లేదా? భర్తగా అదే ఫీల్డ్లో ఉన్న తన తోటి ఫ్యాషన్ డిజైనర్గా తన భర్త తనకి చేయూతనివ్వలేడా? తను చెయ్యందిస్తే అతనంత కాకపోయినా తన టాలెంట్ ఏంటో తను చూపించగలదు. కానీ ఎలా, ఏం చేసినా లక్ష్యాన్ని చేరుకోవాలి అనుకుంటున్న టైంలో ఫోన్ మోగడంతో ఆలోచనలన్నీ పక్కన పెట్టి లిఫ్ట్ చేసి హలో అంది నేత్ర. నాకు 8కి ఫ్లైట్, నేనొచ్చేసరికి లగేజ్ మొత్తం ప్యాక్ చేసి ఉంచు. నీకే చెప్పేది వినిపిస్తుందా? అలాగే, కానీ ఏమేం ప్యాక్ చేయాలి? దాదాపు నెల రోజులుగా నన్ను చూస్తున్నావు, నాకేం అవసరం వస్తాయో తెలీదా నీకు? తెలుసుకుని ప్యాక్ చేయి అని టక్కుమని ఫోన్ పెట్టేయగానే రిసీవర్ వైపు చూస్తూ ఏంటి తిని తలబిరుసు, ఇతను చెప్తే నేను చెయ్యాలా అనుకున్నా చెప్పిన పని చెయ్యకపోతే అతనేం చేస్తాడో అర్థమై ఆటోమేటిక్గా చేతులు బుగ్గల మీదకి చేరితే తన లగేజ్ ప్యాక్ చేయడం స్టార్ట్ చేసింది నేత్ర. ఈవినింగ్ 8కి ఫ్లైట్ అవ్వడంతో త్వరగానే ఇంటికి వచ్చేశాడు అరవింద్. లగేజ్ అంతా ప్యాక్ చేసావా? చేయకుండా ఎలా ఉంటాను, ఎంతైనా నీ పని మనిషిని కదా అంటుంటే కార్నర్గా నవ్వి గుడ్, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు. ఆ మాటకి కోపంగా తన వైపు చూస్తుంటే ఏంటా చూపు, నువ్వు వచ్చిన రోజే చెప్పాను కదా అన్ని అవసరాల కోసం తెచ్చుకున్న పని మనిషివి అని అంటుంటే కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది నేత్ర. డాడ్ జాగ్రత్త అరవింద్, నేత్ర విషయంలో నీ ప్రవర్తన కరెక్ట్ కాదు. భార్య అంటే బానిస కాదురా, అదొక బంధం. నా మాట విను. కాబట్టే పెళ్లి చేసుకున్నా, ఆ బంధానికి విలువిస్తున్నాను కాబట్టి తనతో ఇంకా కలిసున్నాను. నువ్వు పని మనిషి అనడం తనకిచ్చే విలువనా? నా దృష్టిలో భార్య విలువ అంతే. కాకపోతే పని మనిషి ఇంటి పని మాత్రం చేస్తుంది, తాళికట్టి తెచ్చుకున్న పని మనిషి మాత్రమే అన్ని పనులు చేస్తుంది. ఇక ఎంత చెప్పినా వినడని అర్థమై నేను అమెరికా వెళ్ళిపోవాలనుకుంటున్నాను అన్నాడు మోహన్ రావు. ఆయన వైపు సూటిగా ఒకసారి చూసి నేనొచ్చిన తర్వాత వెళ్ళండి, మిమ్మల్ని ఎవరూ ఇక్కడ పట్టుకుని వేలాడట్లేదు అని. అన్వి, కాలేజ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయి. అండ్ నేను లేను కదా అని ఫ్రెండ్స్తో సినిమాలకి షికార్లకి తిరగడం, లేదంటే ఇంకెక్కడికైనా ప్లాన్స్ చేసుకోవడం చేసావంటే అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే, లేదన్నయ్యా, నా గురించి నీకు తెలుసు కదా. గుడ్, అలానే ఉండు. నువ్వు బయటికి వెళ్ళింది మొదలు ఇంటికి వచ్చే వరకు నువ్వేం చేస్తున్నావు, ఎక్కడుంటున్నావు, ఎంతసేపు కాలేజీలో ఉంటున్నావు, ప్రతి ఒక్కటి నాకు తెలుస్తూనే ఉంటుంది. అది మర్చిపోకు. భయంగా సరేనని తలాడించింది అన్విత. పొద్దున్నుండి అరవింద్ మీదకొస్తున్న కోపానికి అతని మీద కారాలు మిరియాలు నూరుతున్న నేత్రకి ఇంకో 10 నిమిషాల్లో అతను వెళ్ళిపోతాడనగానే ఎక్కడో తెలియని బాధ తన్నుకొస్తున్నా కోపం ఆ బాధని పైకి రానివ్వకుండా చేస్తుంది. అతనితో సంబంధం లేదన్నట్టు తన పని తను చేసుకుంటున్నా నేత్ర దగ్గరికి వచ్చాడు అరవింద్. నేను 10 రోజులు ఇంటికి రాను. తెలుసు. ఈ 10 రోజులు ఏం చేస్తావు? పళ్ళు బిగబట్టి ఏం చేస్తాను, పని మనిషిని కదా, మీరు చెప్పినట్టే మీరు లేకపోయినా మీరు మొత్తం రోజు క్లీన్ చేసి పెడతా. గుడ్, కాకపోతే చేయడానికి ఈ ఇంట్లో నీతో పాటు చాలామంది పని మనుషులున్నారు.
కోపంగా, అయితే ఇంకేం చేయమంటారు నన్ను అని తన కోపమంతా మాటలో వెళ్ళగక్కుతుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సీరియస్గా తన వైపు చూస్తూ, మీ ఇంటికి వెళ్తావా అనగానే ఆ అంటూ నోరు తెరుచుకుని షాక్తో చూస్తుండిపోయింది. నిన్నే అడిగేది, మీ ఇంటికేమైనా వెళ్తావా అనగానే ఆ అంటూ సంతోషంగా తలాడిస్తుంటే, రేపు డ్రైవర్ డ్రాప్ చేస్తాడు, వెళ్ళు, నేనొచ్చే ముందు రోజు వచ్చేయాలి, సరేనా? సరే. ఇంతలో డ్రైవర్ ఒక బాక్స్ తెచ్చివ్వడంతో దాన్ని నేత్ర చేతికిస్తుంటే, ఏంటిది అంటూనే ఓపెన్ చేసి చూసిన నేత్రకు లేటెస్ట్ మోడల్ ఐఫోన్ కనిపించడంతో షాక్తో కళ్ళు పెద్దవి చేసి, ఇది నీకే, నీ దగ్గర ఇంతవరకు ఫోన్ లేదు కదా, ఎటు మీ ఇంటికి వెళ్తున్నావుగా, తీసుకెళ్ళు అనగానే నవ్వుతూ అరవింద్ని హగ్ చేసుకుని thank you Aravind, thank you so much అంటుంటే నవ్వుతూ తన చుట్టూ చేతులేసి కోపం తగ్గిందా? క్షణంలో తనకి దూరం జరిగి, అంటే నాకు కోపం పోవడానికి గిఫ్ట్ ఇస్తున్నావా? నీకు దీని అవసరం ఉందని ఇస్తున్నా. బుగ్గమూతి పెట్టుకుని కనిపించవు కానీ నువ్వు కొంచెం మంచోడివే అంటుంటే తన నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాగి, అస్సలు కాదు, నా మీద మరీ అంత నమ్మకం పెట్టుకోకు, ఎంతైనా నా స్వీట్ పని మనిషివి కదా అంటే చూడలేక తీసుకొచ్చా అంటుంటే బాధగా వెనక్కి తిరిగింది. తనని వెనక నుండి హత్తుకుని, ఏంటి పని మనిషి అన్నందుకు కోపం వచ్చిందా? బాధగా చూస్తుంటే, చూడు, పని మనుషులు ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉండరు, మరి అలాంటి వాళ్ళు లేని వాళ్ళకి పని మనిషే ఇంటి మనిషే పని మనిషి అవుతారు. నేనెందుకు ఈ పనులన్నీ చేయాలని పొరపాటున కూడా ఇంటి మనిషి అనుకోదు. కాబట్టి నేనన్న మాటలు పట్టించుకోవడం మానేసి నేనెందుకు అలా అన్నానో ఆలోచించు, అర్థమైందా? అర్థమైంది అన్నట్టు అడ్డదిడ్డంగా తలూపుతుంటే తన చెంప మీద తట్టి, నాకు టైం అయింది, బయలుదేరతాను అని చెప్పి వెళ్ళబోతుంటే అతని చెయ్యి పట్టుకుని ఆపేసింది. ఏంటన్నట్టుగా చూస్తుంటే అప్పటి వరకు లేని బాధంతా కన్నీళ్ల రూపంలో వచ్చి గట్టిగా అతన్ని చుట్టేసింది. ఏయ్, ఏంటిది చిన్నపిల్లలా? రోజు ఫోన్ చేస్తావా? చెయ్యను, నువ్వు కూడా చేయకు, బిజీగా ఉంటాను. అంటే అసలు ఫోనే చెయ్యవా? సైడ్కి నవ్వి, గుర్తొచ్చినప్పుడు చేస్తాలే, టైం అవుతుంది అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే కార్ దాకా వచ్చి సాగనంపిన నేత్ర తన చేతిలో ఉన్న కొత్త ఫోన్ని చూసుకుని మురిసిపోతుంది. కానీ తనకి తెలీదు, ఫోన్లో తను చేసే కాల్స్ దగ్గర నుండి చూసే వీడియోస్ వరకు ప్రతి ఒక్కటి అరవింద్కి తెలిసేలా సెట్ చేశాడని. మరి ఈ విషయం తెలిస్తే నేత్ర పరిస్థితి ఎలా ఉంటుందో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అరవిందన నుత్రోర్ స్టోరీ మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చిందనే అనుకుంటున్నాను. చాలామంది పెద్ద అప్డేట్స్ అడుగుతున్నారండి. రైటర్ నాకు ఎంత అప్డేట్ ఇస్తే నేను అంత అప్డేట్ ఇవ్వగలను, దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. అలాగే స్టోరీ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి.